ప్రియమైన ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు కళా మండలి రాష్ట్ర కమిటీ పక్షాన అదేవిధంగా అనంతపురం జిల్లా కమిటీ పక్షాన కళాభివందనాన్ని తెలియజేసుకుంటూ ఈరోజు దేశంలో రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి పోరాటాలు ఏదైతే ఉన్నాయో భావజాలపరమైనటువంటి పోరాటాలు సాంస్కృతిక పోరాటాలు ఏదైతే ఉన్నాయో ఆ పోరాటాలలో బలోపేతం చేస్తూ భూస్వామ్య సామ్రాజ్యవాద వికృతి వ్యతిరేకంగా హిందుత్వ భావజాలకు వ్యతిరేకంగా ఈ దేశంలో మనిషిని మనిషిగా గౌరవించేటువంటి మానవీయ విలువల కోసం సంస్కృతి పేద జరుగుతున్నటువంటి సాంస్కృతిక దాడి ఏదైతే ఉందో ఆ దాడికి వ్యతిరేకంగా ప్రజాకళా మండలి ఆవిర్భవించింది ఆవిర్భవించి ముప్పై ఏళ్ళు కలిసి నడుస్తున్న ఈ క్రమంలో అనంతపురం జిల్లాలో కూడా జరుగుతున్నటువంటి అనేక రాయలసీమ వెనుబడుతనం అయితేనేవి రాయలసీమలో జరుగుతున్నటువంటి సాంస్కృతిక దాడి ఏదైతేనేమి ఇక్కడ ఫ్యాక్షనిస్టులు మాత్రమే ఉంటారు రాయలసీమలో ఇక్కడ రాళ్ళు మాత్రమే ఉంటాయి రాయలసీమలో ఇక్కడ హింస మాత్రమే ఉంటుందని ప్రచారం చేస్తున్న మీడియా సినిమా మీడియా వాళ్ళందరూ కూడా సవాల్ చేస్తూ రాయలసీమలో రతనాలు పండించిన సీమ ఈ రాయలసీమ అద్భుతమైనటువంటి సంస్కృతికి పుట్టినిల్లు ఈ రాయలసీమలో అద్భుతమైన కళలకు స్థానం ఇచ్చినటువంటి సీమ ఈ సీమను రతనాల సీమగా మళ్ళీ తిరిగి మలుచుకోవడం కోసం ఇక్కడ ఉన్నటువంటి వెనుకబాటు ధరను పోగొట్టడం కోసం ఇక్కడ ఉన్న రాయలసీమ ప్రజలకు నీళ్లు అందించాలని రాయలసీమ ప్రజలకు ఆత్మాభిమానాన్ని ఆత్మగౌరవాన్ని అందించాలని ఇక్కడ రాయలసీమ ప్రజల్ని మనుషులుగా గుర్తించాలని ముఖ్యంగా ముఖ్యంగా ఇక్కడ ఫ్యాక్షనిస్టులు కాదు ఇక్కడ మనుషులు ఉన్నారు ఇక్కడ మానవ విలువలు ఉన్నాయి అని చెప్పి గుర్తిస్తూ ఇక్కడ సాంస్కృతిక సమరానికి సిద్ధమవుతున్నటువంటి ప్రజా ఈ ఈరోజు అనంతపురం జిల్లాలో కమిటీని ఏర్పాటు చేయడానికి రాష్ట్ర కమిటీ ఒక పనిగా కోరుకొని సిద్ధమైంది అందులో భాగంగా రాష్ట్ర కమిటీ నూతన కమిటీని కూడా ఈరోజు కార్యకర్తల సమావేశంలో ఎంపిక చేసుకొని ఈ నూతన కమిటీ రాయలసీమ వ్యక్తి వ్యతిరేకంగా భూస్వామ్య సమాజానికి వ్యతిరేకంగా సామ్రాజ్యవాద సంస్కృతికి వ్యతిరేకంగా హిందుత్వ సహ వ్యతిరేకంగా మనిషిని మనిషి గౌరవించేటువంటి విలువల కోసం పనిచేస్తుందని ఆ వైపుగా ఈ కమిటీని కూడా మీడియా మిత్రులు ముందుకు తీసుకెళ్లాలని ప్రజల్లో ప్రచారానికి తీసుకెళ్లాలని మీరు కూడా మీ బాధ్యతగా తీసుకొని ఈ ప్రజల అభ్యున్నతికి పాటుపడాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ కమిటీని ముందుకు తీసుకెళ్లే బాధ్యతలు కూడా మీరు తీసుకోవాలని ప్రజల్లోకి వెళ్ళి ఈ కమిటీ ఈ భావజాలకు వ్యతిరేకంగా తప్పుడు భావజాలకు వ్యతిరేకంగా సనాతన ధర్మాన్ పేరుతోటి ఇందుతో భావజాల మతాల పేరుతోటి కులాల పేరుతోటి విభజిస్తున్నటువంటి ఈ సంస్కృతిని రూపుమాకి ఒక సమాజాన్ని నిర్మించడం కోసం ఇది సంస్కృత పోరాటానికి సిద్ధమవుతుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం రిపోర్టర్లకు మా కుటుంబ సభ్యులుగా ప్రజాకాలమండలిని ముందుకు తీసుకోవడానికి ఈ సమాజానికి పరిచయం చేసిన మీడియో మిత్రులకు ప్రజాకాలం మనంత అభినందిస్తూ ఈ రాయలసీమలో అనేకమైన గ్రామాల్లో దళితులపైన దాడులు రామగిరి ఏడుగురాలపల్లెలో దళిత అమ్మాయిని నగ్నంగా పదహ పదహైదు మంది అనభగించి అంత ఇబ్బంది పెడితే ఏ ఒక పాలక వర్గాలు కూడా కొంత ప్రజాకల మండలిగా ప్రజా సంఘాలుగా ఈ అనంతపురం జిల్లాలో మేము కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని ప్రజాకల మండలి ఎప్పుడైనా మీ తీసుకున్న మంచి కార్యక్రమానికి ఉంటామని మేము ఆ మరి పట్టణంలో అనంతపురం టౌన్లో వడ్డీ వ్యాపారస్తులు దళిత బిడ్డల్ని అనేకమైన తుపాసులు ఆడుతున్న ఈ వడ్డీ వ్యాపారస్తుల్ని రాయలసీమ పేరు ప్రజా నాయకులు ప్రజా సంఘాలు ఫస్ట్ వాళ్ళపైన కొంత ఈ ప్రజా సంఘాలు సేల్ తీసుకుంటే మంచిది ఒక పక్కన గ్రామీణ రాయలసీమ గ్రామీణ ప్రాంతాల్లో కుల వ్యవస్థ అనేది ఎక్కువ ఉన్నది దళిత వేదిక అనేది కూడా చాలామంది ప్రజా సంఘాల వాళ్ళు కోరుకుంటే అగ్ర సంబంధించిన నాయకులు ఆ దళిత వేదికను కూడా పట్టించుకోలేని మరి ప్రజాకర మండలి దళిత వేదికల్ని దళితులపైన జరుగుతున్న దాడుల్ని దళితులపైన జరుగుతున్న వడ్డీ వ్యాపారస్తుల్ని కట్టేసి నగ్నంగా ఎటువంటి అట్లా కోరుతున్నారు ఫేస్బుక్లో వస్తుంది ముఠా నాయకులు ఆ వడ్డీ వ్యాపారానికి ఎవరైతే తిని బాగా పంచుకొని తిని వాళ్ళు బ్రతుకుతున్నారు వాళ్ళు సపోర్ట్ అందుతున్నారు కానీ ఈ రాయలసీమలో చాలా గోరంగ లఘనంగా దళితులపైన దాడులు ఉన్నాయి ప్రజాపాల మండలి ఎప్పుడు కూడా ఈ సమాజానికి మంచి జరగాలని కోరుకుంటుంది కానీ మేము ఎలాంటిది కూడా ఆ దళితులపైన దాడులను ఖండించడానికి కూడా మేము ముందుకు వస్తాం కానీ దళితులపైన జరుగుతున్న ఇబ్బందులు ఆ గుడులపైన గుడి లేని రాని కూడా మీకు వడ్డీ ఆపారం ఇచ్చేటప్పుడు డబ్బులు ఏ రకంగా అయితే వడ్డీలు తీస్తారు మమ్మల్ని గుడి లేకులు రాని కానీ అక్కడైతే ఈ రక్షత ఉన్నది ఇక్కడైతే మాకు పెత్తనం ఉన్నది మరి ఓట్లు అడిగే వచ్చే నాయకుడు దళిత బిడ్డల్లో నావాడు నా తమ్ముడు నా అంటారు కానీ వాళ్ళు దత్తలు కుతాడే కానీ మాపైన దాడులు జరుగుతున్నాయి దళిత పైన మరి ఈ ఈ సమస్యల అన్నిటిపైన కూడా ఈ రాయలసీమలో నీళ్లు ఎనకడతా ఉన్నది వెడాడిగా మారిపోతున్నది ఈ భూమి మన పచ్చని ఖైదీ లేకుండా పోతున్నది ఈ రాయలసీమలు మరి దానికోసం ప్రయత్నం చేయలేదు దానికోసం సపోర్ట్ చేయడం ప్రజా సంఘాలు కొంతమంది వాటిని కూడా మన రాయలసీమలో ప్రజాకాల మండలి అందరూ కూడా కలిసిమెలిసి మీ బిడ్డలాగా మీ తమ్ముడులాగా ఎప్పుడు ఎన్నంటి ఉంటామని కోరుకుంటూ సర్వేషన్